ఇలాగైతే హైడ్రాను మూసేస్తాం, స్థలాల హక్కులను తేల్చే అధికారం మీకెక్కడిది, రాత్రికి రాత్రే నగరాన్ని మార్చేయలేరు, సెలవు రోజుల్లో కూల్చివేతలతో భయాందోళనలు, ఎన్నిసార్లు చెప్పినా మారరా. ఎన్నోసార్లు అండి బాబు హైడ్రాకి ఎంతమంది చెప్తున్నారు అంటే మీడియా ఛానల్ చెప్తున్నాయి, కోర్టు చెప్తున్నది, ఆడ ప్రజలు మొత్తుకుంటున్నారు, అయినా కానీ మరి ఎందుకో తెలియదు. శుక్రవారం నోటీసులు ఇస్తారు, శనివారం ఆదివారం గూలగొడతారు, దేనికోసమో అర్థం కాదు. ఇవాళ మళ్ళా మెయిన్ పేజీలో, ఈనాడు మెయిన్ పేజీలో High Court తీవ్ర ఆగ్రహం, hydra ఇన్స్పెక్టర్ నిలదీత. ఇట్లయితే ఇక మొత్తానికే మూసేస్తాం, మంచిదే మూసేసినా మంచిదే. ఏ ఏం లాభం ఉన్నది దానివల్ల? ఏం లాభం ఉంది hydra వల్ల? ఏం లాభం లేదు. మళ్ళా High Court ఒకసారి సీరియస్ అయింది. ఎందుకయ్యా బాబు ఒక్క రోజు నైటే మొత్తాన్ని హైదరాబాద్ని మొత్తం మార్చేస్తారా? ఒక్క రోజున నగరాన్ని మొత్తం అభివృద్ధి చెంది చెందించేస్తారా? ఎందుకు అట్లా ఆగమాగం చేస్తున్నారు? అది కూడా సెలవు రోజులలో ఎందుకు ఇట్లా అని చెప్పి మరి ఎంత సీరియస్ అయినా మరి ఎందుకు అర్థమైతే లేదో అర్థం కావట్లేదు ప్రభుత్వానికి. మరి ఇంకెంతసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాలి? అది కూడా మళ్ళీ పేద మధ్య తరగతి ప్రజల మీదకి పోతుంది, బుల్డోజర్ ఆడికి తోసుకుంటా పోతుంది. పెద్ద పెద్ద బడా నాయకుల మీదకి పోదు, చెరువులు కబ్జా చేసిన వాళ్ళ మీదకి పోదు, హైదరాబాద్ను ఆగం చేసిన వాళ్ళ మీదకి పోదు. ఇది hydra పరిస్థితి ఎట్లున్నది. సో మళ్ళొకసారి High Court Serious అయింది. ఇప్పటికైనా సరే మీరు తగ్గకపోతే పూర్తిగా దీన్ని క్యాన్సిల్ చేసేస్తాం hydra అని చెప్తా ఉన్నది.